ఢిల్లీ పర్యటనలో ఉన్న ఏపీ విద్య, IT, electronic శాఖల మంత్రి Nara Lokesh బిజీగా గడుపుతున్నారు. పర్యటనలో భాగంగా విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ను కలిసిన లోకేష్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉద్యోగాల కోసం ఇతర దేశాలకు వెళ్లే యువతకు సాఫ్ట్ స్కిల్లో శిక్షణ ఇచ్చేందుకు విశాఖపట్నంలో A I Center of Excellence Data City ఏర్పాటుకు కేంద్ర సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ విశాఖపట్నంలో డేటా సిటీని అభివృద్ధి చేయడం వల్ల భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ హబ్గా తయారవుతుందని చెప్పారు. అయితే దీనికి సహకారం కావాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వలస వెళ్లే కార్మికుల సంక్షేమం, భద్రత, గౌరవాన్ని కల్పించేందుకు ప్రవాస భారతీయ బీమా యోజన వంటి పథకాలను విస్తరించాలి. ఆంధ్రప్రదేశ్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయి స్కిల్ కాంక్లేవ్ నిర్వహణలో భాగస్వామ్యం కల్పించినందుకు కృతజ్ఞతలు. ఇటువంటి కార్యక్రమాలకు నిరంతరం సహకారం అందించండి. వలస కార్మికులకు ఓవర్సీస్ ట్రైనింగ్, మైగ్రేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఫాస్ట్ ట్రాక్ అనుమతులతో పాటు నిధులు మంజూరు చేయాలని మంత్రి Nara Lokesh కోరారు. అయితే ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బృందం సింగపూర్ పర్యటన వివరాలు, వివిధ రంగాల్లో రాష్ట్ర అభివృద్ధికి సింగపూర్ ప్రభుత్వంతో జరిగిన చర్చల గురించి లోకేష్ వివరించారు. ఇక ఏపీకి చెందిన సుమారు ముప్పై ఐదు లక్షల మంది ప్రవాసాంధ్రులు విదేశాల్లో ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నారని తెలిపారు లోకేష్. అమెరికాలో పది లక్షలు, గల్ఫ్ దేశాల్లో ఎనిమిది లక్షలు, ఐరోపా దేశాల్లో నాలుగు లక్షల మంది ప్రవాసాంధ్రులు ఉన్నారన్నారు. యుఎస్లో అక్కడి ప్రజల తలసరి ఆదాయం డెబ్బై వేల డాలర్లు కాగా ప్రవాసాంధ్రుల తలసరి ఆదాయం ఒక లక్ష ఇరవై ఆరు వేల డాలర్లుగా ఉంది. ఐరోపా దేశాలు ఆస్ట్రేలియా, జపాన్, కొరియా, తైవాన్లలో మొబిలిటీ, మైగ్రేషన్ భాగస్వామ్యాలను ఏర్పాటు చేయడంలో కేంద్ర చర్యలు అభినందనీయం. ప్రపంచ నైపుణ్య రాజధానిగా భారత్ను తీర్చిదిద్దే ప్రయత్నాలకు ఆంధ్రప్రదేశ్ పూర్తి మద్దతునిస్తుంది. కార్మికుల భద్రత, ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతానికి అవసరమైన పర్యావరణ వ్యవస్థను నిర్మించడం, రాష్ట్ర స్థాయిలో ఆయా ఒప్పందాలను అమలు చేయడంలో ఏపీ ముందంజలో ఉంటుందని మంత్రి లోకేష్ అన్నారు. స్కిల్ డెవలప్‌మెంట్, ఇన్స్టిట్యూషనల్ పార్ట్నర్షిప్స్ కోసం నైపుణ్య భాగస్వామ్యాలను అభివృద్ధి చేయడంలో ఏపీ ప్రభుత్వం చురుగ్గా పనిచేస్తుందని, ఇందులో రష్యా, ఆస్ట్రేలియా వంటి దేశాలతో కలిసి జాయింట్ ట్రైనింగ్ అండ్ అసెస్మెంట్ పై ట్విన్నింగ్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటుకు కృషి చేస్తున్నామన్నారు లోకేష్. వివిధ పారిశ్రామిక సంస్థలు ఉద్యోగార్థులను అనుసంధానించే ఏకీకృత వేదికగా నైపుణ్యం పోర్టల్ను త్వరలో ప్రారంభించబోతున్నాం. నైపుణ్యం కలిగిన యువతకు విదేశాల్లో ఉద్యోగ అవకాశాలను కల్పించడానికి, పెట్టుబడులు, సాంకేతిక పరిజ్ఞానాన్ని రప్పించడానికి జపాన్, కొరియా, తైవాన్లలో కలిసి migration and mobility partnership arrangement ఉమ్మడి ప్రాజెక్టుల ఏర్పాటుపై దృష్టి సారించాం. ఇక ప్రపంచ డయాస్పోరా వేదికగా IT, సాంకేతికత ఆవిష్కరణలు, ఉన్నత విద్యా రంగంలో పెట్టుబడులు, నాలెడ్జి ట్రాన్స్ఫర్ కోసం ఏపీ ప్రభుత్వం పిలుపునిచ్చింది. అయితే ఆంధ్రప్రదేశ్ యువతకు మెరుగైన విదేశీ ఉద్యోగ అవకాశాల కల్పనకు కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్కు డేటా షేరింగ్ సహకారాన్ని అందించాల్సిందిగా కేంద్ర మంత్రి జైశంకర్కు విజ్ఞప్తి చేశారు మంత్రి Nara Lokesh.